కోరుకొండ మండల ఆర్యవైశ్య సంఘం నూతన ప్రమాణ స్వీకారోత్సవానికి శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో బత్తులను ఘనంగా సత్కరించారు. నూతన కార్యవర్గ గౌరవ అధ్యక్షులుగా సత్యవరపు వెంకటేశ్వరరావు, కటకం చలం, స్వామి శ్రీనివాస్, గౌరవ సలహాదారులుగా జల్లు సుబ్రహ్మణ్యం, అధ్యక్షులుగా ఓలేటి సూర్యనారాయణమూర్తి, ఉపాధ్యక్షులు సత్యవరపు సుధీర్, పద్మనాభుని సత్యవరప్రసాద్, బొండాడ మోహన్, సుతాపల్లి శ్యామలరావు, కోశాధికారిగా వాకచర్ల సాయి బంగారు గుప్తా, ఉప కోశాధికారులుగా జల్దు వెంకటరమణమూర్తి, గ్రంథి కాశీ, ఓలేటి రాధాకృష్ణాజీ, secretary Kappala Swamy, joint secretary Katakam Swaroopa, Bhuvanagiri Satish ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ఈ సందర్భంగా పలువురు నూతన కార్యవర్గాన్ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. నూతన కార్యవర్గం కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకులకు, మండల ఆర్యవైశ్య సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఓలేటి మాట్లాడుతూ ఆర్యవైశ్యులందరూ సహాయ సహకారాలతో సంఘాన్ని బలోపేతం చేసి ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కలిసి పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సభ్యులు పాల్గొన్నారు.
స్థానాన్ని ఏర్పరచుకుని ఘనకీర్తి గాంచిన జాతి అండి మా వైశ్య జాతి. మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు, కల్నల్ నాయక్ అని నిన్నగాక మొన్న యుద్ధంలో వీరోచితంగా పోరాడి మరణించిన కల్నల్ నాయక్, రోసయ్య గారు, ఇలాంటి ఎందరో మహానుభావులు జన్మించిన జాతి అండి మా వైశ్య జాతి. అయితే వైశ్యులు ఎంతమంది ఉన్నా, ఎన్నో ఘనకీర్తులు సాధించినా కానీ మాకు రాజకీయంగా ఏ విధమైన స్థానం ఉండటం లేదండి. రాజకీయంగా మా వాళ్ళు నిలదొక్కుకోలేకపోతున్నారండి. కనుక మాకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పించాలని ఈ సభాముఖంగా మన ముఖ్యమంత్రి గారిని అందరినీ కూడా వేడుకుంటున్నామండి. తర్వాత
తల్లి లాంటిది. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు చాలా చాలా బాధపడేది, మొట్టమొదట బాధపడేది తల్లి. అటువంటి తల్లి వంటిది మన సంఘం. కాబట్టి ఆ సంఘాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలి. నీవు నేను అనేటువంటి భేదభావాలు ఉండొచ్చు, కానీ సంఘం వచ్చేసరికి ఎవరికి అటువంటి భేదభావం ఉండకూడదు. అందరూ కలిసిమెలిసి ఉండవలసిన బాధ్యత అందరిపైన ఉన్నది. అటువంటి తల్లి వంటి తల్లిని ఎవరైనా వదులుకుంటారా? వదులుకోరు. అటువంటి తల్లి వంటి సంఘాన్ని అందరూ వదులుకునే పని లేదు. ప్రతి ఒక్కరూ సంఘానికి ఎంతో కొంత, ఎంతో కొంత సేవ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొట్టమొదటి నీవు ఎవరు అంటే నేను భారతీయుడని చెప్తాను. ఎందుకని భారతదేశం అంత పవిత్రమైంది. అందులోకి ఆర్యవైశ్య కులంలో జన్మించడం అంటే అది అదృష్టంగా భావిస్తాను. మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు, లాలా లజపతి రాయ్ వంటి మహానుభావులు జన్మించినటువంటి కులం మాది. అటువంటి కుల వారసులుగా మేము ప్రతి ఒక్కరికి ఎంతో కొంత బాధ్యత ఉంది.
సాటి ఆర్యవైశ్యుడికి ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్యను నా సమస్యగా భావించి ఆ సమస్యను పరిష్కరించవలసిన బాధ్యత ప్రతి ఆర్యవైశ్య యువకుడి మీద ఉందని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఆర్యవైశ్య సంఘం జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎంతో అభివృద్ధి చెంది మా పేరు ప్రఖ్యాతులు గాంచాలని ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.